హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి నాగుల చవితి కదా. ప్రతి ఒక్కరికి నాగుల చవితి పండుగ శుభాకాంక్షలు అండి. ఈ నాగమ్మ ఆశీస్సులు ప్రతి ఒక్కరికి తప్పకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. మన ఛానల్ మరింత గ్రోత్కి వెళ్ళాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి పొద్దున్నే నాగుల చవితి కదా, ఎర్లీ మార్నింగ్ లేసేసి రెడ్డిని స్కూల్కి పంపించేసి నేనైతే ఇంకా ఈరోజు ఒక్క పొద్దండి. అంటే నేను ఏడికి నాగులు అనమాట. నాగులకు ఎవరైనా ఉండొచ్చు, పుట్టకు మాత్రము వాళ్ళకు తరతరాల నుండి వస్తేనే మాత్రమే పుట్టకనమా పుట్టకుండొచ్చు అనమాట. నాకు పుల్ పిల్లలు పుట్టక ముందు ఇద్దరు పిల్లలు చనిపోయినారనమాట. అప్పుడు నేను ఏం చేసిన అంటే, నాగదోషం ఉందంటే నాగులకు రోజు అవి కండ్లు కూరలు అవన్నీ ఉంటాయి కదా, అవి చేయించేసి ప్రతి సంవత్సరం నీకు ఒక్క పొద్దు ఉంటా తల్లి, నాకు ఖచ్చితంగా పిల్లల్ని ఇవ్వనేసి నేను ఒక వారము అంటే వారం వారము ప్రతి ఆదివారం నేను మంచినీళ్ళు ఎంగిలి కూడా ముట్టుకోకుండా అట తొమ్మిది వారాలు చేశాను అనమాట. అందుకోసం నాగులకు ఇంకా నేను అప్పటి నుంచి పిల్లలు పుట్టక ముందు నుంచి ఒక్క పొద్దు అయితే ఉంటానన్నమాట. ప్రతి ప్రతి సంవత్సరం ఉంటానండి. ఈ సంవత్సరం ఉండలేదంటే మళ్ళీ మూడేళ్ళు ఉండను ఉండను అనమాట. తర్వాత మూడేళ్ళ తర్వాత కోక పెట్టేసుకొని మళ్ళీ కంటిన్యూగా ఉంటాను అనమాట. ఈరోజు పొద్దున్న ఒక్క పొద్దున్నే ఒక్క పొద్దు అనమాట. నాగుల చవితి కదా ఈరోజు సోమవారము. పొద్దున్నే వచ్చేసి నువ్వు పిండికి ఇంకా రెడ్డిని వచ్చేసి స్కూల్కి పంపించేసాను. నువ్వు పిండి అయితే పొద్దున్నే మిక్సీ అంటే బాగా నువ్వులు గాలిచ్చేసి ఏమన్నా ఇసుక అందుకున్నా కూడా చేసేసుకొని బాగా ఆరబెట్టేసుకోవాలన్నమాట. ఒకరోజు ముందు ఈ పని అంతా చేసేసుకోవాలి. నేను ముందు రోజు సండే రోజు అయితే, నిన్న సండే కదండి, అసలు నిమిషం కూడా గ్యాప్ లేదనమాట. పొద్దున్నుంచి ఒకటే పని, తోటలో మందు కొట్టడం, మడవ వేయడం, యూరియా చల్లేసి ఇంటికి వచ్చేసరికి మూడైందనమాట. అన్నం అన్నం తినేసి చేసేసుకొని తినేసేసరికి మూడు నాలుగైందనమాట. తర్వాత ఇంకా నాగుల చవితి అంటే నాగమ్మ పండగ అంటే చాలా నిష్ట అండి. అంటే మనం ఏదన్నా ఇంట్లో డేటు అలా అయింటాం కదా, అవన్నీ నీట్గా క్లీన్ చేసేసుకొని అన్నీ బాగా చేసేసుకోవాలన్నమాట నిష్టగా. అన్ని బట్టలన్నీ ఉతికేసేసుకొని అన్నీ ఎక్కడెక్కడ ఉండేటివి అన్ని బోకులన్నీ కడిగేసుకొని ఇల్లంతా అలికేసుకొని, పిల్లలు ఉండరు కదా చాలా కష్టం అనమాట. ప్రతి పనికి చిన్నోడు అడ్డు వస్తాడు కాబట్టి పనికి రెండు పనులు లేట్ అయిపోతున్నాయి అనమాట. నిన్న వీడియో ఏం పెట్టలేదు, నైట్ పదకొండున్నర అయిందండి. పటాలన్నీ తుడిచేసుకొని చిన్నోడు పడుకునే తర్వాత ఇవన్నీ పొద్దున కల్లా అన్నీ చేసేసుకొని పడుకునే కొద్దీ పొద్దున్న లేసేసి ఇంకా ఫైవ్కే లేసేసి ఇంకా స్నానం చేసేసి ఇంకా అన్నీ ఇవన్నీ పనులు చేసుకోవాలంటే ఫస్ట్ స్నానం చేయాలన్నమాట. స్నానం చేసేసి పొద్దున్నే ఇంకా రెడ్డిని స్కూల్కి పంపించేసి ఈరోజు పొద్దున్న నుంచి ఇంకా ఫాస్టింగ్ అనమాట. ఏం తినకూడదు, ఏం తినా కూడా నైట్ మాత్రమే తినాలి, నీళ్ళు తాగొచ్చు. ఇలా ఒక్క పొద్దు అయిపోయిన తర్వాత ఈ పిండి తినొచ్చు అనమాట. నువ్వు పిండి అండి. ఫస్ట్ వచ్చేసి మిక్సీకి వేసేసి బెల్లము నువ్వులు మెత్తగా మిక్సీ ఆడిచ్చేసి మళ్ళీ రోట్లో దంచేసాను అనమాట. రోట్లో దంచింటే నూనె చూడండి, నూనె నూనె ఇట్లా చెయ్యి పట్టుకుంటే నూనె కారిపోతుంది అనమాట నువ్వులలో, అంత బాగా దంచేసాను అనమాట. నేను ఇక్కడ ఒక చుక్క నీళ్ళు కూడా వేయలేదండి. బెల్లము నువ్వులు మిక్సీ కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసాను అనమాట. తర్వాత రోట్లో వేసేసి బాగా దంచేసాను, నూనె వచ్చేంత వరకు దంచాను అనమాట. దరివేసి దంచేసి చిన్న చిన్న ముద్దలు చేసేసి పెట్టేసాను అనమాట. అన్నీ పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళాలి, నాగుల దగ్గరికి వెళ్ళడానికి పెట్టుకుంటున్నాను.
టైం వచ్చేసి పన్ పదకొండు దాటిందండి. ఇక్కడ వచ్చేసి టెంకాయి, నూగుపిండి, సలిపిండి ఏం చేసా అంటే బియ్యం నానేసి సలిపిండి గిన్నెలో పెట్టుకున్నాను అనమాట. కొంచెము లూజు లూజుగా అయిపోయింది అనమాట, జోరుగా పరిగెత్తుంది అనమాట. అందుకోసం దాన్ని గిన్నెలో బంధించేసాను అనమాట. ఏం జరిగిందంటే కొంచెం మామూలుగా నేను ప్రతిసారి బియ్యము మిక్సీ పట్టేసి జల్లి పట్టేసుకొని తర్వాత రోట్లో బెల్లం వేసుకొని దంచుకునేదాన్ని. ఈసారి అంత టైం లేక నేనేం చేసా అంటే బెల్లము కొంచెం పక్కన నానబెట్టేసి పానకంలాగా బియ్యము జల్లి పట్టేసేసుకొని ఆ పిండిలో కొంచెం పానకం వేసుకుంటూ వేసుకుంటూ తడుపుకున్నాను అనమాట. కొంచెం అనుక అయిపోయింది అనమాట. కానీ తీపి సరిపోదులు అనేసి కొంచెం కొంచెం అనుక అయితే అవుతుందిలే ఫ్రిడ్జ్లో పెట్టేసే పెట్టేయచ్చు అనేసి తడిపేసాను అనమాట. అందుకోసం కొంచెం జోరుగా ఉందనమాట. అందుకోసమే ఇంకా గిన్నెలో పెట్టేసుకున్నాను. కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని అన్నీ ఆకు ఒక్క దూదులు, దూది, సమురు, టెంకాయి, మనం చేసుకునే నూగుపిండి, సలిపిండి, పెసరబ్యాళ్ళు అన్నీ అనమాట, దండలు, అన్ని పూలు అన్నీ తీసేసుకొని నాగుల దగ్గరికి అయితే వచ్చేసాను. మాకు కొంచెం కొంచెం దూరం అనమాట. ఇలా నాగులకు నేను వేసాను చూడండి, దండలు కనపడుతున్నాయి కదా. ఇలా అయితే మొత్తానికి ఊళ్ళో ప్రతి ఒక్కరూ నాగులకైతే ఉంటారండి. మా ఊళ్ళో పుట్ట లేదనమాట, ప్రతి ఒక్కరూ ఇలా నాగులకే అనమాట. ఇక నాగం అక్కడ నాగులకు చేసేసి వెనకనే వేప చెట్టు ఉందనమాట. అక్కడ ఇక్కడ పుట్ట ఉందనమాట. ఇక్కడ అంతలక్కల పుది చేసి ఇక్కడ ఈ ఇప్పుడు మనం అక్కడ నువ్వు పిండి సలిపిండి కొంచెం తినాలన్నమాట. తినేసి ఒక్క పొద్దు అయితే ఫైనల్గా అయితే అయిపోయిందనమాట. అయిపోయిందంటే నాగుల దగ్గరికి అయితే వెళ్ళేసి వచ్చినా అనమాట. రేపు పాలు పోసేసి కంప్లీట్ చేసేయాలన్నమాట. ఒక్క పొద్దు అప్పటికి అయిపోయినట్టు అనమాట. ఇలా రెడీ చేసి ఇంక అక్కడంతా చేసేసేసుకొని ఇంటికి అయితే వచ్చేసాను అనమాట. దారిలో వస్తున్నాం మా తోడుకోళ్ళు నేను అందరం వెళ్ళినా అనమాట. ఊళ్ళో ఈరోజు ప్రతి ఒక్కరు ఉంటారండి. ఈరోజు ఉండకపోతే ఈ శ్రావణ మాసం మొత్తం ఉండొచ్చు అనమాట. అంటే వినాయక వినాయక చవితి వరకు ఉండొచ్చు అనమాట. ఒక్క పొద్దు ప్రతి ఆదివారం ఉండొచ్చు అనమాట. ఏంటంటే ఈరోజు మామూలుగా నాగుల చవితి రోజు ఉంటేనే బాగా మంచిది అనమాట. అందుకోసం నేను ప్రతి సంవత్సరం నాగుల చవితి రోజు నాకు కుదురుతుంది అనమాట. ఎలాగూ ఏ ఇబ్బందులు అడ్డు రాలేదనమాట. ఈరోజు కూడా ఫైనల్గా మనకి ఏ సమస్యలు లేవన్నమాట. ఒక్క పొద్దు అయితే ఈ విధంగా అయితే చెల్లిచ్చేసిన అనమాట. ఇంటికైతే వచ్చేసినాను. మా చిన్నోడిని అయితే అంగన్వాడీలో అయితే వదిలేసినాను. వాడి కోసం మళ్ళీ అయితే లాక్ వేసేసి వెళ్తున్నాను అనమాట. చిన్నోడిని పిలుచుకొని వద్దామనేసి. పొద్దున్నుంచి ఏం తినలే కదా, ముఖం పిక్కపోయింది అనమాట. ఇది ఫ్రెండ్స్ naagulachavithivlog వచ్చేసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.